Hi friends, welcome to my channel Swathi Kitchen Creation. Friends, అందరూ బాగున్నారా? ఫ్రెండ్స్, కర్రీ చేసుకోవడానికి చాలా తక్కువ టైం ఉన్నప్పుడు జస్ట్ 5 మినిట్స్లో చేసుకునే కర్రీ అండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా సింపుల్గా ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే 4 ఎగ్స్ తీసుకున్నానండి. 4 టమాటోస్ తీసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. గ్రీన్ చిల్లీస్, కొత్తిమీర కూడా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 4 to 5 table స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మీడియం సైజు ఒక ఆనియన్ అయితే తీసుకున్నానండి. చాలా చిన్నగా కట్ చేసుకోవాలి ఆనియన్స్ అయితే. ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ కర్రీ వేడి వేడి రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా సింపుల్గా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, మా వీడియోని ఫుల్గా వాచ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, గ్రీన్ చిల్లీస్ అయితే యాడ్ చేసుకోవాలి. 2-3 table spoon ginger garlic paste add చేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. 1 table spoon turmeric powder add చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. పెట్టుకున్న టమాటో పీసెస్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని 5 to 6 minutes cook చేసుకోవాలి. మినిట్స్ తర్వాత మూత తీసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. టమాటాస్ అయితే కుక్ అయిపోయాయండి. టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. 1 table spoon red chilli powder add చేసుకొని బాగా కలుపుకొని కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి మూత పెట్టుకొని. మినిట్స్ తర్వాత అయితే మూత తీసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. టమాటోస్ చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయండి. టమాటోస్ కుక్ అయిపోయాయండి. ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. ఇప్పుడైతే ఎగ్స్ యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ 3 ఎగ్స్ అయితే తీసుకున్నానండి. ఎప్పుడైనా మనము ఎగ్ కర్రీ అయినా ఎగ్ టమాటో కర్రీ చేసినప్పుడైనా ఎగ్స్ యాడ్ చేసుకున్న వెంటనే కలుపుకోవద్దండి. ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. అప్పుడే మనం చేసే కర్రీ మరింత టేస్టీగా చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, 5 మినిట్స్ తర్వాత అయితే ఇలా ఒకసారి స్పూన్తో ఇలా కలుపుకోవాలి. 2 మినిట్స్ తర్వాత మూత తీసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ కర్రీ వేడి వేడి రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కర్రీ చేయడానికి చాలా తక్కువగా టైం ఉన్నప్పుడు ఇలా ఎగ్స్ అండ్ టమాటోస్తో కర్రీ ప్రిపేర్ చేశారంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు చేసుకునే ఎగ్ కర్రీ కాకుండా ఇలా టమాటోస్ ఎగ్ చేశారంటే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా.
బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. 1 టేబుల్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక 1 మినిట్స్ కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. టేస్టీ టమాటో ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది కర్రీ. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ కర్రీ వేడి వేడి రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడూ చేసుకునే ఎగ్ కర్రీస్ కాకుండా టమాటోతో ఇలా ఎగ్ కర్రీ ప్రిపేర్ చేశారంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడూ తినేదానికంటే 4 ముద్దలు ఎక్కువ తింటారు ఇలా ప్రిపేర్ చేశారంటే.